Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపిస్తున్నామండి. అదే వచ్చి దిబ్బరొట్టె అనమాట, మినప రొట్టె అని కూడా అంటారు. దీన్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక గ్లాసు మినపగుళ్ళని అయితే తీసుకొని ఫోర్ అవర్స్ అయితే నానబెట్టుకోవాలి, లేకపోతే ఓవర్ నైట్ అంతా నానబెట్టేసేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే మినపగుళ్ళు తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు కప్పుల ఇడ్లీ రవ్వ తీసుకోవాలండి. ఇడ్లీ రవ్వ ప్లేస్లో బియ్యపు నూక కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా రవ్వను కూడా నానబెట్టేసేసుకోవాలి. రవ్వని అప్పటికప్పుడైనా కలుపుకోవచ్చండి, లేకపోతే రవ్వ అనేది నానాల్సిన అవసరం లేదు, పిండి పులవాల్సిన అవసరం లేదండి దిబ్బరొట్టెకి వచ్చేసి. తర్వాత మార్నింగ్ ఒకసారి ఒక టూ టైమ్స్ అయితే వాష్ చేసేసుకొని మిక్సీ జార్లోకి అయితే పప్పు వేసేసుకోవాలండి. కొన్ని వాటర్ పోసుకోవాలి. చల్లటి వాటర్ పోసుకుంటే పిండి అనేది ఇంకా ప్లఫీగా వస్తుంది. నార్మల్ వాటర్ అయినా వేసుకొని మన ఇడ్లీ పిండిని ఎలా గ్రైండ్ చేసుకుంటామో అలా అయితే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకొని రవ్వను కూడా రెండుసార్లు కడిగేసేసుకొని రవ్వని బాగా గట్టిగా పిండుకొని మనం గ్రైండ్ చేసుకున్న ఈ మినపపిండిలోకి అయితే రవ్వను వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. ఈ దిబ్బరొట్టె చేసి మనం పిండి అనేది నానాల్సిన అవసరం లేదండి. అప్పుడు అప్పటికప్పుడు వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీంట్లోకి వచ్చేసి కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. తర్వాత జీలకర్ర, పచ్చిమిరపకాయలు కచ్చాపచ్చాగా దంచుకోవాలి. అల్లం కూడా ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చండి, లేకపోతే పచ్చిమిరపకాయలు జీలకర్ర మాత్రం కచ్చాపచ్చాగా దంచుకోవాలి. తర్వాత మనకు ఎంత అవసరమయ్యో అంత పిండిని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. మిగిలిన పిండిని పక్కన పెట్టేసుకుంటే మార్నింగ్ అంతా అలా ఉంచేసేసుకుంటే నెక్స్ట్ డేకి మనం ఇడ్లీ పిండి అయితే ప్రిపేర్ అయిపోతుంది. తర్వాత ఈ కలిపెట్టుకున్న ఈ పిండిలోకి వచ్చేసి కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఈ పచ్చిమిరపకాయ పేస్ట్ని వేసేసుకొని టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. ఈ దిబ్బరొట్టె వచ్చేసి టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మార్నింగ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనమాట. తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టుకొని ఒక మందపాటి కడాయి పెట్టుకోవాలండి. అప్పుడే దీని టేస్ట్ చాలా బాగుంటుంది, అడుగంటకుండా టేస్ట్గా వస్తుందన్నమాట. తర్వాత ఈ దిబ్బరొట్టెకు వచ్చేసేసి ఆయిల్ కొంచెం ఎక్కువైనా పడుతుంది. మనకు సరిపడినంత పిండిని వేసుకోవాలి, కొంచెం మందంగానే వేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసేసుకొని మంట సిమ్లో పెట్టుకొని ఒక సైడ్ అయితే బాగా ఎర్రగా కాల్చుకోవాలి. తర్వాత రెండో వైపు కూడా దాన్ని తిరగేసేసుకొని రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చే వరకు మంటను సిమ్లోనే పెట్టుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. ఇది మనం కొంచెం మందంగా వేసాం కాబట్టి ఇది కాలతానికి కొంచెం టైం పడుతుంది. ఈ ఒక్క దోశ చాలు, పొట్ట ఫుల్ అయిపోతుంది. ఇది పిల్లలకైతే హాఫ్ హాఫ్ పెట్టేస్తే సరిపోతుంది. మార్నింగ్ హడావిడి లేకుండా ఒక్క దిబ్బ రొట్టె వేసేస్తే వాళ్ళకి హెల్దీ కూడా, చాలా ఇష్టంగా తింటారు. తర్వాత మిగిలిన ఇంకొక దిబ్బ రొట్టెని కూడా వే ఇలానే మంటను సిమ్లో పెట్టుకొని రెండు వైపులా కాల్చుకొని వేసేసుకోవటమే.
దీనిని పల్లీ చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ తింటే దీని టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా ప్ల దిబ్బరొట్టె అనేది చాలా ప్లఫీగా వస్తుందండి. అప్పటికప్పుడు వేసుకుంటే టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఒకే పిండితో రెండు రకాల బ్రేక్ఫాస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగే ఇది దిబ్బరొట్టెలాగా వేసుకోవచ్చు. నెక్స్ట్ డే ఇదే పిండితో మనం ఇడ్లీలు కూడా వేసుకోవచ్చు అన్నమాట. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా హెల్దీ బ్రేక్ఫాస్ట్ minaparotti అయితే రెడీ అయిపోయింది.